నెక్స్ట్ హబీబ్ గారు, హబీబ్ గారు సార్ మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది చూడండి సార్ ఒకసారి హబీబ్ గారు.
జై హో sir. All of you good morning, money morning sir. Sir నేను హుజురాబాద్ నుండి మాట్లాడుతున్నా సార్, కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం. సార్ ఈ క్యూర్ సెల్ అనేది అనుకోకుండానే నా లైఫ్లోకి రావడం జరిగింది సార్. ఈ అవకాశం నాకు తాజ్ సార్ ద్వారా వచ్చింది, మా బావనే. మా బావ అయితే ఒక టీచర్ గ్రూప్లో ఈ క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ పెట్టడం ద్వారా మా నా మా బావకి ఏంటంటే మలబద్ధకము, దాంతోపాటు పైల్స్ ఉండే అన్నట్టు. అదే హోమియోపతి మూడు సంవత్సరాలు వాడిండు మా బావ. మూడు సంవత్సరాలు వాడినా కానీ ఎలాంటి రిజల్ట్ లేకపోయింది. అయితే ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో మెడిసిన్ కూడా వాడడం జరిగింది. ఇది ఒక టీచర్ గ్రూప్లో క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ను చూసి ఎయిటీన్ కాలనీలో ఉంటాడు మా బావ, సెంట్రల్ కాలనీ. అక్కడ నుండి గోదావరిఖనిలో ఫ్రెండ్ మిత్రునితోటి పలానా సార్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకోమని తీసుకొచ్చి మా బావ వాడడం జరిగింది. దాంతోపాటు మా డాడీకి పంపించింది అన్నట్టు. మల్టీ ఆర్గాన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా డాడీకి. హార్ట్ ఆయనకు ఎంజియోగ్రామ్ స్టంట్ పడింది, ఆయనకు నరాల ప్రాబ్లం ఉంది. ఈ నరాల ప్రాబ్లం గురించి కూడా ఎన్నో హాస్పిటల్ తిరగడం జరిగింది. హన్మకొండ కానీ, కరీంనగర్ కానీ, నిమ్స్ కూడా వెళ్ళాము. నిమ్స్లో మీనాకుమారి మేడం మా నాన్నకున్న ప్రాబ్లంని వెరిఫై చేసి దొరకబట్టింది మీనాకుమారి మేడం. దాంతోపాటు ఒక చిన్న టెస్ట్ చేయాలి, మిషన్ మాత్రం నిమ్స్లో లేదు, మనకు విరించి హాస్పిటల్లో ఉంటుంది, వెళ్ళండి అని అక్కడికి ప్రమోట్ చేశారు సార్. విరించి హాస్పిటల్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ సార్ ఒక్క ఎంఆర్ఐ స్కాన్. అరికాల నుండి నడినెత్తిలో ఉన్న వెంట్రుకల వరకు ఎంఆర్ఐ స్కాన్ చేస్తుంది. పన్నెండు కోట్ల రూపాయల మిషన్. మూడు గంటల సమయం మా డాడీ అందులో పండుకోవడం జరిగింది సార్. ఆయన పడుకున్న తర్వాత ఆయన ముంగట ఒక అద్దం ఉంటుంది, దాన్ని చూసుకుంటూ పేషెంట్ పండుకోకుండా లేపాలే, వెనక నేను కూర్చున్నా. మూడు గంటలు సార్, ఒక సినిమా చూసినట్టు, ఒక సినిమాకి వెళ్ళినట్టు మూడు గంటలు ఆ మిషన్లో ఉండి ఆ రిపోర్ట్ తీసుకున్న తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మా నాన్నకు నరాల ప్రాబ్లం ఉన్నదనే విరించి రోహిణి మన నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాం సార్. నిమ్స్ హాస్పిటల్లో ప్రాబ్లం ఉంది, బట్ ఒక టెస్ట్ చేయాలని మీనాకుమారి మేడం మనకు విరించి హాస్పిటల్కు రెఫర్ చేసింది సార్. అక్కడ మూడు గంటల తర్వాత రిపోర్ట్ రావడం జరిగింది సార్. అర్ధ గంటకు మూడు గంటలన్నరకు ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ నిమ్స్కి వెళ్ళిన తర్వాత మీనాకుమారి మేడం వాళ్ళ బృందం కలిసి ఆ రిపోర్ట్ చూసి మీ నాన్నకు నరాల ప్రాబ్లం ఉంది సార్. మేము వాస్తవానికి మా నాన్నకు నరాల ప్రాబ్లం ఉందనే నిమ్స్కి వెళ్ళాం సార్. బట్ ఏదో డౌట్ కొద్దీ ఎంఆర్ఐ స్కానింగ్ సార్ ఇరవై ఐదు వేలు అంటే మేడం రెఫర్ చేసిందంటే ఇరవై వేలు ఇచ్చాం. అంటే ఒక డౌట్ క్లారిఫై చేసుకోవడానికి ఇరవై వేలు ఖర్చు పెట్టడం జరిగింది సార్. బట్ ఇక క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ జస్ట్ ఒక రెండు ప్యాకెట్లు వాడడం ద్వారా గత ఎనిమిది సంవత్సరాల నుండి మా నాన్నైతే ఎలాంటి నరాల వీక్నెస్ తోటి బాధపడుతుండో ప్రతి ఒక్కటి క్యూరిఫై అయిపోయింది సార్. ఆ నరాల స్పర్శత లేకపోవడం, కాలుకు పుండైన కాడ ఈగలు వాలిన దోమలు కుట్టినా ఏదైనా కూడా స్పర్శ లేకపోయేది సార్. జస్ట్ ఒక ప్యాకెట్ వాడి రెండో ప్యాకెట్ మొదలు పెట్టేసరికి మా నాన్నకు ఈ నరాల ప్రాబ్లం టోటల్ క్యూర్ అయిపోయింది. ఆయనకి ఏదైనా చీమ వాలినా అయింది. జస్ట్ ఈ రెండో ప్యాకెట్ వాడేసరికి పుండ్లు మొత్తం మాడిపోయినాయి సార్. నరాల ప్రాబ్లం కానీ ఇప్పుడు నరాలకు సంబంధించిన నాలుగు గోళీలు టోటల్ రెండు ప్యాకెట్లు అయిపోయిన తర్వాత వాటిని పక్క పెట్టినాం సార్. దాంతోపాటు ఫస్ట్ మా నాన్నకు వాడిపించినాం సార్, ఎక్సలెంట్ రిజల్ట్. మా నాన్న సెవెంటీ త్రీ ఏజ్ ఉంటుంది సార్, టోటల్ తెల్లెంట్రుకలు. అట్లాంటి తెల్లెంట్రుకల మధ్యలో కూడా ఇప్పుడు మూడో ప్యాకెట్ కంప్లీట్ కావడానికి వస్తుంది. తెల్లెంట్రుకల మధ్యలో విచిత్రంగా నల్లెంట్రుకలు రావడం జరుగుతుంది సార్. ఇదైతే మిరాకిల్ సార్. క్యూర్ సెల్ అనేది ఇది ఔషధం కాదు, సప్లిమెంటరీ ఫుడ్. మనకి ఎలా అంటే మూల కణాల ఆహారం. ఈ సైంటిస్టులకైతే కోటి కోటి ధన్యవాదాలు. దాంతోపాటు సార్ మా నాన్నకు వాడించిన తర్వాత నాకు కూడా పైల్స్ ప్రాబ్లం ఉండే సార్. జస్ట్ నేను ఒక పదిహేను రోజులు కంటిన్యూ వాడినా సార్. ఇక అది ప్రాబ్లం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. మోషన్ ఫ్రీ ఉండకపోవడం, బ్లడ్ రావడం, చాలా ఇబ్బందులు నేను ఫేస్ చేసిన సార్. అట్లాంటిది నాకు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే నా పైల్స్ ప్రాబ్లం అనేది చాలా బ్రహ్మాండంగా క్యూర్ అయిపోయింది సార్. దాంతోపాటు మా అక్కయ్యకు వాడిపించినాం, సైనస్ ప్రాబ్లం ఉండే, ఒకటే ముక్కు నుండి గాడు తీసుకునేది సార్. మూడు సంవత్సరాలు అంటే ఏదైనా చెప్తే చాలు మా తమ్ముడు కానీ వాళ్ళు తీసుకుపోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తారు, ఆపరేషన్ చేపిస్తారని భయానికి చెప్పుకోలేకపోయింది మా అక్క. బట్ ఒక పదిహేను ఇరవై రోజులు క్యూర్ సెల్ వాడడం ద్వారా ఏం జరిగిందంటే, ఆమె కిడ్నీలో స్టోన్ ఉంది, అయితే అది పోతుందేమో అని వాడడం జరిగింది. ఎయిట్ ఎంఎం స్టోన్ పడిపోవడంతో పాటు ఈ సైనస్ ప్రాబ్లం అనేది కూడా రిలీఫ్ అయిపోయింది సార్. అది వీడియో తీశాను నేను, ఇట్లా ఓపెన్ అయింది, శ్వాస తీసుకోగలుగుతుంది. మా బావకు మలబద్ధకం, పైల్స్ తగ్గింది సార్. దాంతోపాటు మా మిస్సెస్ కూడా మనకు డేట్ ప్రాబ్లం ఉండే, విత్ ఇన్ త్రీ డేస్లో విత్ ఇన్ త్రీ డేస్లో సార్ ఆమె ప్రాబ్లం సాల్వ్ అయింది సార్. ఆమెకు శ్వాస శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండేది. ఎప్పుడు మనకు ఆమెకు ఇబ్బంది వచ్చినా కూడా పదివేలు పెట్టేది సార్ ప్రైవేట్లో. అట్లాంటి జస్ట్ ఒక మూడు రోజులలోనే ఆమెకు శ్వాస ఫ్రీగా తీర్చుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఆమెకు డేట్ సమస్యలు ఉండే, అవి కూడా క్యూర్ అయినాయి. ఇట్లా వాడిన క్రమంలో ఇంకో కొంతమందికి చెప్తే కూడా మనకు బెనిఫిట్ ఉంటుందని సార్ వాళ్ళు, తిరుపతి సార్ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది గోదావరిఖని. దాని గురించి మా ఫ్రెండ్, మా మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మకు ఈ మెదడులో రెండు నరాలు అతుక్కొని, ఆ అతుక్కున్న క్రమంలో మధ్యలో వాటర్ బబుల్స్ అయినాయి సార్. ఆ రిపోర్ట్లన్నీ మాకు పంపించారు సార్. వాళ్ళకు కూడా ఎక్సలెంట్. ఇది మూడో నెల సార్. జస్ట్ వాళ్ళు అక్కడ మనకు ఎమ్మెల్యే ద్వారా వాళ్ళు ఎన్ఓసి తీసుకున్నారు సార్. పదిహేను లక్షలు ఎన్ఓసి తీసుకొని నిమ్స్ లో ఆపరేషన్ తీసుకుందాం అనుకున్న పర్సన్ జస్ట్ ఒక ఐదు రోజుల టైం ఉంది, వాళ్ళు ఎవరో తెలియదు, మా భార్యతో చూద్దామని వెళ్ళాను. వెళ్ళి వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాడిపించాను. ఇవాటికి ముప్పై ఎనిమిది రోజులు సార్. ఆమె ఏమంటుంది, నా నేను ఇది వాడుతున్నా, నాకు మంచి ఉపశమనం లభించింది, ఈ తలకాయ నొప్పి తగ్గింది. ఆమెకు షుగర్ తోటి కన్ను మొత్తం ఒకటి మూసుకపోయింది సార్. అట్లాంటిది మూడో ప్యాకెట్ వాడిన క్రమంలో ఈ మూసుకపోయిన కన్ను తెరుచుకోవడం, స్పష్టంగా చూడడం, వాళ్ళు ఆ ఎన్ఓసిని కూడా పక్క పెట్టిల్లు సార్. నాకు ఆపరేషన్ వద్దు, నేను వెళ్ళను, ఓపెన్ సర్జరీ సార్, నిమ్స్లో ఓపెన్ సర్జరీ చేస్తా, బట్ ఏదైనా జరిగితే రిస్క్ జరిగితే మాకు ఎట్లాంటి సంబంధం లేదని డాక్టర్లు వాంగ్మూలం తీసుకున్నారట. అట్లాంటి వాంగ్మూలాన్ని పక్క పెట్టిల్లు. నిమ్స్కు అనేది పోవడమే లేదు. ముప్పై ఎనిమిది రోజులు అవుతాను సార్. ఈ యొక్క దివ్యామృతం లాంటి క్యూర్ సెల్లును ఎంతో మందికి నేను ప్రమోట్ చేశాను సార్. మైగ్రేన్ మా విలేజ్ లో పెద్దపాపేపల్లి విలేజ్ లో ఒక అమ్మాయికి మైగ్రేన్ తలకాయ నొప్పి, ఆర్ఎంపీ ఏమంటాడు, హన్మకొండ తీసుకెళ్తాను, పదివేలు తీసుకొని రండి, రిపోర్ట్ తీసుకుందామన్నారు. ఆ క్రమంలో నేను తొందరగా వెళ్ళి ఈ ప్రోడక్ట్ గురించి వివరించడం జరిగింది. దాంతో పాటు ఒక రెండు ప్యాకెట్లు ఇచ్చి వాడిపియడం జరిగింది సార్. ఆ వాడే క్రమంలో జస్ట్ ఒక ప్యాకెట్ అయిపోయేసరికి ఫస్ట్ కొద్దిగా తలకాయ నొప్పి ఎక్కువ పెరిగిందట సార్. అయినా పర్లేదు వాడండి, మనకు సెల్స్ ఇంప్రూవ్ అయిన క్రమంలో తలకాయ నొప్పి పెరగడం జరుగుతది, ఆ తర్వాత మంచి ఉపశమనం జరుగుతుంది అని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగింది సార్. ఆమె రెండు ప్యాకెట్లు వాడేసరికి మైగ్రేన్ మొత్తం తుడుచుకపోయింది సార్. దివ్యాంశం దివ్య అమృతం లాంటిది మన క్యూర్ సెల్ సార్. ఇట్లా మా పక్క పొంటే కందుగుల విలేజ్ ఉంటుంది సార్, థైరాయిడ్కి ఇచ్చాను, మా అక్కనే అవుతుంది, బాగా లావు ఉంది అన్నట్టు థైరాయిడ్ ద్వారా మా మా అక్క కూడా థైరాయిడ్ కూడా చాలా పనిచేస్తుంది సార్. ఇంకా ఫర్దర్గా ఇంకో రెండు మూడు ప్యాక్ మా అత్తమ్మకు కూడా సార్ నేను స్టార్టింగ్ లో మా బామ్మర్ది చెప్పాను, ఇట్లా మంచి ప్రోడక్ట్ ఉంది అమ్మకు వాడిపిద్దాం sir.
Ravi. Yes sir, yes sir.
Sir మా అమ్మకు అయితే మా అత్తమ్మకు ఏమంటే ఆమెకు అస్తమా ఉంది సార్, అస్తమా ద్వారా ఈ లంగ్స్ ప్రాబ్లం అయింది. అయితే మా బామ్మర్ది చెప్తే ఫస్ట్ పట్టించుకోలేదు సార్. బట్ ఆమె సీరియస్ కావడం ద్వారా కరీంనగర్ లో ఆ హాస్పిటల్లో మూడు రోజులకే మూడు రోజులకే యాభై రెండు వేల రూపాయలు అయినాయి సార్.
Habib గారు,
ఆమెకు ఎండోస్కోపీ ద్వారా పైపేద్దామన్నారు. నేను చెప్పాను, ఇప్పుడు వాడుతుంది సార్, ఆమె ప్రాబ్లం కూడా క్యూర్ అయింది. ఇట్లా నేను దాదాపు ఒక నలభై మందికి ఇచ్చాను సార్. ఈ దివ్యామృతం అమృతం అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది సార్. మా ఇంట్లోనే ఉంది సార్ రిజల్ట్. మా నాన్నకు, మా అమ్మకు, నాకు, మేము ఫ్యామిలీ మొత్తం ఒక ఐదుగురం వాడిన తర్వాతనే మాకు రిజల్ట్ రావడం జరిగింది. వచ్చిన తర్వాతనే మేము బయట ప్రమోట్ చేసినాం. బయట కూడా ఒక ఇరవై మందికి మంచి రిజల్ట్ తెప్పించగలిగిన sir.
thank you, thank you Habib గారు, thank you, thank you so much.
Okay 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 ధన్యవాదాలు సార్.